అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈ రోజుకి 5 పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల సేల్కి వచ్చినాయండి. ఈ కనిపిస్తున్న రసంగి పిల్ల వయసు వచ్చి 6 నెలలండి. ధర 3000 రూపాయలు. అండ్ మా లొకేషన్ వచ్చి నిడదవోలు అండి, ఈస్ట్ గోదావరి. ట్రాన్స్పోర్టు పాసిబుల్ ఏరియాస్కి ఉందండి, లైక్ హైదరాబాద్, వైజాగ్, విజయవాడ ఈ లొకేషన్స్లో ట్రాన్స్పోర్ట్ అనేది ఉందండి. అండ్ ఈ పుంజుపిల్ల వయసు వచ్చి 5 నెలలండి. ధర 2500 రూపాయలు. అండ్ మా లొకేషన్ వచ్చి నిడదవోలు అండి, నిడదవోలు మండల్, ఈస్ట్ గోదావరి. అండ్ మా ఫోన్ నెంబర్ 9666618966. మీరు మా ఛానల్ కనుక కొత్తగా ఇప్పుడే చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ పట్టా వయసు వచ్చి 6 నుండి 7 నెలలు ఉంటుందండి వయసు. ధర వచ్చి 2500 రూపాయలు చెప్తున్నామండి. ఇవన్నీ మా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చామండి పుంజు పిల్లలు. అన్నీ మంచి క్వాలిటీ వస్తాయండి, డబల్ బాడీలు వస్తాయి, మెట్ట వాటాలు వస్తాయి. కొన్ని రిచ్ వాటాలండి, కొన్ని మెట్ట వాటాలు. ఇది కూడా 6 నుండి 7 నెలల వయసు ఉంటుందండి. అండ్ దీని కాస్ట్ వచ్చి 2500 రూపాయలు. దీని వయసు వచ్చి 6 నెలలు అండి, 6 నుండి 7 నెలల వయసు ఉంటుంది. ఇది కూడా 2500 అండి. మీరు కావాలనుకున్న వాళ్ళు మా లొకేషన్కి వచ్చి తీసుకొచ్చండి. మా ఫామ్ లొకేషన్ నిడదవోలు, ఈస్ట్ గోదావరి జిల్లా, సింగవరం విలేజ్. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా లిమిటెడ్ ప్లేసెస్లో ఉందండి. ఖమ్మం, సత్తుపల్లి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, అలాగే వైజాగ్ వరకు ఉందండి, హైదరాబాద్. ఈ లొకేషన్స్ అయితే మేము పంపగలమండి. ఇది పట్టిడాయి పెట్టపిల్లండి. దీని వయసు కూడా 5 నుండి 6 నెలల వయసు ఉంటుందండి. దీని ధర వచ్చి 1500 రూపాయలండి. మరిన్ని వీడియోలు ఎలాంటివి చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. Thank you.